శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. శివకేశవులనే భేదం లేకుండా ఇద్దరిని పూజించే మాసమే శ్రావణ మాసం అని అంటారు. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని, శ్రీమన్నారాయణుడి జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రమని, శ్రావణ మాసము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రావణ మాసంలో కృష్ణావతారం, హయగ్రీవ అవతారం జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. శ్రావణ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మదనాన్ని ప్రారంభించినటువంటి మాసం శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వచ్చిందని, ఆ విషం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించిన దేవతలు శివుణ్ణి ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూసి, గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించటము మన బాధ్యతే అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరింది. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళమునందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణ మాసంలోని సోమవారాలు భక్తితో శ్రద్ధతో శ్రావణ మాసమంతా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుని పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి ఎల్లవేళలా శివ అనుగ్రహం కలిగి ఉంటారని అంటారు. అదేవిధంగా అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు ఆ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రిదేవికి చెప్పినట్టుగా, అలాగే శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది అని అంటారు. అదే విధంగా శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్టే అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని అంటారు. అదేవిధంగా శ్రావణ శనివారాలు కలియుగ వైకుంఠమైన తిరుమలలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్న శ్రీ శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంతకోటి ఫలితాలు సిద్ధిస్తాయని అంటారు.